ఇంతకీ ప్రతిరోజు కూడా మనం ఏ మార్గంలో నడుస్తున్నాం? ప్రతిరోజు కూడా మనం ఏ మార్గంలో జీవిస్తున్నాం? యవనస్తులు అనుకుంటారంట, చాలా వరకు యవనస్తులు ఒక ప్రాయం ఎదిగిన తర్వాత వాళ్ళలో వచ్చే ఆలోచన ఏంటంటే, ప్రేమించడం కూడా తప్పేనా, ప్రేమించడం కూడా పాపమేనా, ప్రేమించడం కూడా నేరమేనా అని దేవుని వాక్యాన్ని చూపిస్తారంట. దేవుడు లోకముని ఎంతో, చెప్పండి గట్టిగా, దేవుడు లోకముని ఎంతో ప్రేమించాడు గనక తన అద్వితీయ కుమారుడిని లోకానికి బలిగా అర్పించడానికి పంపించాడు అనే వాక్యాన్ని అడ్డం పెడతారు. ఇంకా అంటారంట, యేసుక్రీస్తు ప్రభులు వారు సంఘాన్ని స్వరక్తం ఇచ్చి ప్రేమించారు కదా, ప్రేమలో డంబం ఉండదు, ప్రేమలో ఏ రకమైన లోపం ఉండదు, ప్రేమ మత్సరపడదు, ప్రేమ మెప్పు కోరుకోదు, ప్రేమ ఈ రకంగా మనిషిని క్షమిస్తుందని ఎన్నో చెప్తూ ఉంటారంట. అయితే వారు అనుకునే మార్గం ఏంటంటే ఇది తప్పు కాదు, వారు అనుకునే మార్గం ఏంటంటే ఇది సరైనది, వాళ్ళ దృష్టికి అది సరైనదిగా కనబడొచ్చు. కానీ దేవుని వాక్యం ప్రకారంగా ఆ మార్గం ఏంటో తెలుసా? నరకానికి తీసుకుని వెళ్ళే మార్గం. ఈ రోజున మన జీవితంలో ఈ మాటలు వింటున్న మన జీవితంలో మన జీవితం జీవములోనికి నడిపించబడాలంటే, మన మార్గం జీవములోనికి నడిపించబడాలంటే, మన ప్రయాణం జీవంలోనికి నడిపించబడాలంటే, మన ఆత్మీయ జీవితం, ఆత్మ అంతరంగ జీవితం జీవములోనికి నడిపించబడాలి అంటే మనము బ్రతకాలి. బ్రతికిన మన మీద దేవుని దయారసం ప్రోక్షించబడాలి. ఆయన వాక్యానుసారమైన మార్గములో మనము సునాయాసంగా ముందుకు నడిచేటట్లు దేవుడే సహాయం చేయునుగాక. దేవుని ఆజ్ఞల మార్గమందు మనము నడుచుదుముగాక. ఈ రోజు నుంచి మనం ప్రతిరోజు కూడా ఆయన వాక్యానుసారమైన మార్గము గుర్తెరిగి ఆ వాక్యానుసారమైన మార్గంలో అడుగులు ముందుకు వేయగలిగే కృప దేవుడు అనుగ్రహించునుగాక.